Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees అని మనకి రెండు ఛానల్స్ ఉన్నాయి. Anshu Tuffy sarees లోనేమో మనం ఎక్కువ party wear and fancy sarees పెడతాము. అలాగే డైలీ వేర్ సారీస్ లోనేమో ఎవ్రీడే 10 o'clock కి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్ కి సంబంధించి వీడియో అనేది అప్లోడ్ చేస్తాము. గుర్తుపెట్టుకోండి, మంచి కలెక్షన్స్ అన్నమాట. చాలా బాగుంటాయి సారీస్ అన్ని కూడా. ఒకసారి అయినా freeshipping కాబట్టి మీరు మా రెండు ఛానల్స్ చూసి చక్కగా ఏదైనా సారీస్ అయితే ఆర్డర్ చేసేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూస్తే నేను ఏమేమి చెప్తున్నాను అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అలాగే వాల్యూమ్ తగ్గించుకుని చూస్తే నేను చెప్పే డీటెయిల్స్ కూడా మీకు అర్థం కాదు. స్క్రీన్ మీదనే ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి, మీరు చూసేయొచ్చు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చిన సారీస్ ఆర్డర్ చేసేసుకోండి. కింద 3 నెంబర్స్ ఇచ్చామండి. 3 నెంబర్స్కి కూడా వాట్సాప్ ఉంటుంది. కాకపోతే ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి మాత్రం అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంటుంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేదు. థర్డ్ నెంబర్కి ఎవరైనా కనుక ఆర్డర్ కోసం మీరు మెసేజ్ చేస్తే మాత్రం ఏ నెంబర్కి పే చేయాలి అనేది మా వాళ్ళు చెప్పేస్తారు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి మీరు చక్కగా వీడియో చేసేస్తే కనుక అది మాకు పంపించండి. అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, ఆ పార్సిల్ చేసినటువంటి ఫోటో మాత్రం జాగ్రత్తగా మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యి అంతా బాగుంది అనుకునే వరకు మాత్రం ఆ పార్సిల్ ఫోటో డిలీట్ చేయొద్దు. ఎందుకంటే మాకు bulk messages and bulk photos ఉంటాయి కాబట్టి ఫోన్ హ్యాంగ్ అయిపోయి మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. అట్ the same time చాలా మంది డిసపియరింగ్ మెసేజెస్ పెట్టుకుంటున్నారు, ఆన్ చేసి పెడుతున్నారు. మీ చాట్తో పాటు 24 అవర్స్లో మా దగ్గర ఉన్న చాట్ కూడా మొత్తం డిలీట్ అయిపోతుంది అనమాట. ఒకవేళ ఇన్ కేస్ అలా ఉంటే కనుక కొంచెం ఆఫ్ చేసి పెట్టుకోండి. ఓకే, ఇవి 5 కలర్స్ అండి. టోటల్గా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్తో ఎంబ్రాయిడరీ వర్క్తో ఉన్నటువంటి సారీస్ అనమాట. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయి సారీస్ అన్నీ కూడా. ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ సారీస్. దాంట్లో ఏంటంటే మనకి ఇది గ్లాస్ టిష్యూ సారీస్ అనమాట. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. రేటు మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. ఇంత తక్కువ రేట్కి అయితే ఎక్కడా కూడా ఇవ్వరు. ఒకవేళ ఇన్ కేస్ అలా ఎవరైనా ఇస్తే కనుక మాకు ఒక్కసారి ఆ స్నాప్ అయితే పెట్టండి. ఎందుకంటే అంత అంత గట్టిగా చెప్తున్నాను అంటే మీరు ఆలోచించండి, ఇంత తక్కువ అయితే ఎవరు పెట్టరు. ఫుల్ శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. 5 శారీస్ కూడా నేను కట్టుకుని చక్కగా మీకు వీడియో అనేది చేసి చూపిస్తాను కాబట్టి మీకు ఏ శారీ అయితే సూటబుల్గా ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను నుంచుని ప్రతి ఒక్క శారీ కూడా కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. శారీస్ మాత్రం మనకి 20 20 20 20 20 శారీస్ అయితే ఉన్నాయండి. టోటల్గా మనం 100 శారీస్ ఉన్నాయన్నమాట. కాబట్టి చక్కగా చూసి ఆర్డర్ పెట్టేసుకోండి, ఫాస్ట్గా అయిపోతాయి శారీస్. ఎందుకంటే కట్టుకుంటే మాత్రం చాలా క్లాస్గా, చాలా స్టైలిష్గా, చాలా నీట్గా ఉన్నాయి. శారీ నెంబర్ 1. మీరు చేయాల్సింది ఏంటి అంటే నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. 2 2 నెంబర్స్కి ఫాలో అవ్వద్దు దయచేసి, ఒక నెంబర్కే ఫాలో అవ్వండి. మీరు ఏ నెంబర్కి చేసినా ఫాస్ట్గానే రిప్లై ఇస్తారు. నైట్ 10 o'clock వరకు కూడా ఆర్డర్స్ అయితే తీసుకుంటాం కాబట్టి చక్కగా మీరు చూసుకోండి. కాకపోతే ఏంటంటే ఫాస్ట్గా అయిపోతున్నాయి అన్నమాట.
అదొకటైతే గుర్తుపెట్టుకోండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ ఉన్న నంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. మీ మెసేజ్ చూడగానే మీరు అమౌంట్ పే చేస్తామని క్లారిటీ ఇచ్చారు కాబట్టి మీ నంబర్ మీద ఆ శారీ అనేది పక్కన పెట్టేస్తారు. ఓకే, అలా కాకుండా అవైలబుల్ ఉందా అంటే ఉంది అంటారు. మీరు మాత్రం అమౌంట్ పే చేయొద్దండి. అవైలబుల్ ఉంది అన్న పే చేయమంటారా అని అడిగిన తర్వాతే పే చేయండి. ఈ లోపు ఎవరో ఒకరు పే చేస్తామని చెప్పేసి ఆ శారీస్ అయిపోతున్నాయి అన్నమాట. అందుకోసమని నేను ఇంత క్లియర్గా మళ్ళీ మీకు మెన్షన్ చేస్తున్నాను. ఓకే, ఇది మనకి గ్లాస్ టిష్యూ శారీస్ అనమాట. టోటల్గా soft material and falling fabric ఉంటుంది. ట్రాన్స్పరెన్సీ అయితే ఉంటుందండి, కాకపోతే స్టెప్స్ పెట్టుకుంటే మాత్రం ట్రాన్స్పరెంట్ ఉండదు. నేను సింగిల్ లేయర్ మీదే చూపిస్తున్నాను కాబట్టి మీకు ఎలా ఉంటుంది అనేది అర్థమైపోతుంది. కాకపోతే చాలా స్టైలిష్గా ఉంది. విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చిందండి. చూడండి, ఇక్కడ మనకి హిల్ టైప్లో కట్ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. కలర్ఫుల్గా మనకి చక్కగా థ్రెడ్ ఎంబోజ్ లుక్ వచ్చేలాగా ఒక చిన్న బీట్ కూడా ఇక్కడ పెట్టారనమాట. అలాగే శారీలో మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్లో చిన్న చిన్న బుటీస్ని కూడా యాడ్ చేశారు. ఇవి మనకి లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, లంగా ఓణి లాగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ రేట్ అయితే మాత్రం ఎక్కడా ఉండదండి. క్లాత్ మాత్రం చాలా ఫైన్ మెటీరియల్ ఉంటుంది. ప్లస్ ఒకవేళ ఇట్లా ట్రాన్స్పరెంట్ ఉంది కానీ ఈ సారీ మాకు నచ్చింది, బాగుంది కట్టుకుంటే అని అనుకునే వాళ్ళ కోసం ఏంటి అంటే, ఇలా స్టెప్స్ కనుక పెట్టుకుంటే మీరు నీట్గా సెట్ చేసేసుకుంటారు కాబట్టి ఎక్కడా కూడా ట్రాన్స్పరెంట్ అనేది కనిపించదు. ఎంబ్రాయిడరీ వర్క్ మాత్రమే మీకు బాగా హైలైట్ అవుతూ ఉంటుంది. అట్ the same time కింద కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. చాలా క్లాసిక్ కలర్ కాంబినేషన్ అండ్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. చాలా నీట్గా చాలా డీసెంట్గా ఉంది. నాకైతే ఇందులో ఉన్నటువంటి 5 కలర్స్ కూడా అండి, ఇది బాగుంది ఇది బాగలేదు అని ఏం లేదు, అన్ని శారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఓకే, పైన కూడా చిన్న బోర్డర్, ఇది మనకి 3 సైడ్స్ ఈ బోర్డర్ ఉంది కదా, కట్ వర్క్ బోర్డర్, ఇది మనకి 3 సైడ్స్ కూడా ఉంటుంది. ఇది మనకి పళ్ళు. దీనికి ఇచ్చినటువంటి బ్లౌజ్ అంటే పర్ఫెక్ట్, నాకు మ్యాచింగ్ బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవ్వలేదని చెప్పేసి నేను సిల్వర్ కలర్ వేసుకున్నాను. సిల్వర్ కలర్ వేసుకున్నా కూడా చాలా బాగుంది. ఇది మనకి నార్మల్గా ఉన్నటువంటి రా సిల్క్ మెటీరియల్ కాదు, రా మ్యాంగో సిల్క్ అంటారు కదా అండి, ఆ ఫ్యాబ్రిక్ ఇచ్చారనమాట. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ మనకి సిల్వర్ బుటీస్ వచ్చాయి, చిన్న చిన్న పూలు. ఓకే, ఈ ప్లేస్లో శారీ అంతా సేమ్ యాజ్ it is ఉంటుంది, బ్లౌజ్ కూడా సేమ్ కలరే వస్తుంది. కాకపోతే ఈ సిల్వర్ బుటీ ప్లేస్లో మీకు చిన్న గోల్డ్ బుటీ కూడా రావచ్చు, వస్తే రావచ్చు లేకపోతే లేదు, అది అయితే గుర్తుపెట్టుకోండి. Same total as it is ఉంటుంది డిజైన్ అంతా. ఇక్కడ మాత్రమే సిల్వర్ ప్లేస్లో గోల్డ్ అయినా రావచ్చు. అలా అయితేనే ఆర్డర్ చేసుకోండి. అంటే సిల్వరే కావాలి అంటే కొన్ని కొన్ని సారీస్లో గోల్డ్ ఇచ్చారు, కొన్ని కొన్ని సారీస్లో మనకి సిల్వర్ ఇచ్చారనమాట. ఇదంతా colour same as it is ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకునింది మీకు గ్రే కలర్, అంటే కొంచెం కల్నేత వస్తుందండి ఇది. కాకపోతే ఎక్కువ హైలైట్ అయ్యే కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్ అనేది హైలైట్ అవుతుంది. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఇలా చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది. అంటే కొంచెం యంగ్స్టర్స్ కొంచెం కరెక్ట్గా మెయింటైన్ చేసేవాళ్ళు, ట్రాన్స్పరెంట్ ఉన్నా పర్వాలేదు అని అనుకుంటే కనుక ఇలా తీసుకోవచ్చు. లేదు కొంచెం మేము ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు ఏంటంటే స్టెప్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. అలాగే దీనికి సంబంధించి నేను పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉన్నటువంటి పెట్టికోట్ కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్ ఉన్నాయి కాబట్టి పర్ఫెక్ట్గా ఉన్నటువంటి పెట్టికోట్ కనుక వేసుకుంటేనే దీనికి లుక్ అనేది బాగుంటుంది. దట్టు మనకి ఉన్నది sari shapers fish cut model కదా, ఇంకా చాలా మంచిగా కనిపిస్తుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ శారీకి నేను ఏదైతే నంబర్ పెట్టానో అదే నెంబర్ పెడతానండి దీనికి కూడా. గ్రే కలర్ కాంబినేషన్ పర్ఫెక్ట్ గా ఉన్నటువంటి శారీ షేపర్ అనమాట. ఫిష్ కట్ మోడల్ వచ్చింది. ఇది శారీ నెంబర్ 1 అనమాట. In case sari number 1 and petticoat number 1 అని ఇచ్చేస్తున్నాము. మీకు పర్ఫెక్ట్ గా ఉన్న పెట్టికోట్ కావాలి అంటే మాత్రం పెట్టికోట్ మాత్రమే తీసుకోవాలి అన్నా కూడా మీకు freeshipping ఉంటుందండి. పెట్టికోట్ కాస్ట్ వచ్చేసి 560 రూపీస్ మాత్రమే అనమాట. freeshipping ఉంటుంది. సపరేట్ గా కూడా తీసుకోవచ్చు. ఇది మనకి నెంబర్ 1 అనమాట. ఇలా ఉన్నప్పుడు పెట్టికోట్ ఉన్నప్పుడు చెప్పి పెట్టికోట్ మాత్రమే అండి అని చెప్పండి కొంచెం. లేదు అంటే 1 అంటే శారీ అనుకుని ఉంది అని చెప్తారు, కాబట్టి పెట్టికోట్ మాత్రమే అని చెప్పండి. ఓకే, నెక్స్ట్ శారీ నెంబర్ 2 చూద్దాం. శారీ నెంబర్ 2 శారీ కలర్ చూడండి. ఇది మనకి గ్రేలో కొంచెం లైట్ బ్లూయిష్ కలర్ ఉంటుంది అనమాట. ఫస్ట్ చూసిన శారీ గ్రే కలర్ అయితే ఇది గ్రేయిష్ బ్లూ కలర్. బ్లౌజ్ కూడా చేంజ్ అయిపోతుందండి. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ మిస్ అవ్వకుండా తీయండి, ఎందుకంటే అన్ని దగ్గర దగ్గరగా కల్నేతలోనే ఉంటాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే మనకి దీంట్లో మంచి బ్రైట్ పింక్, బ్రైట్ గ్రీన్ అలా ఉండవు. ఇవన్నీ కూడా గ్లాస్ టిష్యూ శారీస్ అన్నమాట. చాలా అంటే చాలా కూల్ అండ్ లైట్ వెయిట్ లో ఉంటాయి. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ మెటీరియల్ వచ్చేసి రా మ్యాంగో సిల్క్. ఇంతకు ముందు సిల్వర్ చూపించాను కదా అండి, ఇది గోల్డ్ అన్నమాట. చూసారు కదా, ఇక్కడ బ్లౌజ్ లో గోల్డ్ అయినా రావచ్చు, సిల్వర్ అయినా రావచ్చు. ఇప్పుడు ఈ colour brown, chocolate brown colour blouse కదా, దీనికి సిల్వర్ అయినా రావచ్చు, గోల్డ్ అయినా రావచ్చు. ఎట్లా వచ్చినా కానీ మీరు తీసుకునేలాగానే ఆర్డర్ చేసుకోండి. శారీ చూడండి మీకు లుక్ ఎలా ఉంది అనేది, ఎంత మంచిగా కనిపిస్తుంది. కింద కుచ్చిళ్ళ కూడా చాలా చక్కగా మనకి బంచెస్ మోడల్లో బర్డ్స్ ని డిజైన్ చేశారు. అది కూడా ఆల్ కలర్స్ యూజ్ చేశారు. ఇది కట్ వర్క్ స్టైల్ మోడల్, ఎటువంటి డ్రై వాష్లు అవసరం లేదు. కావాలంటే మీరు చేయించుకోవచ్చు, మీరు నార్మల్గా ఇంట్లో వాష్ చేసుకున్నా కూడా సరిపోతుంది, ఏమీ ప్రాబ్లం ఉండదు. ఓకే, చెప్పాను కదండి ఆల్రెడీ నేను, ఇది కొంచెం ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. సింగిల్ లేయర్ వేస్తే మాత్రమే ట్రాన్స్పరెన్సీ. అదే మీరు స్టెప్స్ పెట్టుకున్నారనుకోండి, మీకు కరెక్ట్గా సెట్ చేసుకుంటే కనుక, సెట్ చేసుకోవాలి, సెట్ చేసుకుంటే కనుక మీకు ట్రాన్స్పరెన్సీ అనేది అసలు ఉండదు. కానీ చాలా స్టైలిష్గా చాలా కూల్గా కనిపిస్తుంది. నాకైతే అసలు శారీ కట్టుకున్నాను అనే ఫీలింగ్ లేదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి పెట్టికోట్ లేదా? ఈ శారీకి కూడా పెట్టికోట్ శారీ నెంబర్ 1 ఉంది కదా అండి, దాంట్లో ఉన్నటువంటి పెట్టికోటే వచ్చేస్తుంది.
మా దగ్గర పెట్టికోట్స్ 33 కలర్స్ ఉన్నాయన్నమాట. 33 కలర్స్లో సారీస్ దగ్గర పెట్టి మనకి ఏ పెట్టికోట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది చూస్తే మనకి ఇది మాత్రమే వచ్చింది, వేరేవేమో కొంచెం కలర్ చేంజెస్లో వచ్చేసినాయి. ఈ పెట్టికోట్ మాత్రం దీనికి సరిపోతుందండి. మనకి ఇక్కడ చూస్తానికి వేరేలాగా ఉంది కదా, మేము శారీ కింద పెట్టి మరీ చూసాము, ఎక్కడా కూడా మనకి కనిపించట్లేదు, వేరే కలర్ లాగా కనిపించట్లేదు. ఈ శారీకి కూడా మనకి గ్రే కలర్ పెట్టికోటే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇవి కల్నేత శారీస్ కాబట్టి పర్ఫెక్ట్ మ్యాచింగ్ లో మనకి పెట్టికోట్ అనేది దొరకదు. దానికి బాగా దగ్గరగా ఉన్నటువంటి కలర్స్ అయితే మనం చూస్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఈ పెట్టికోట్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి, ఓన్లీ 560 రూపీస్ మాత్రమే. ఇన్ కేస్ మీకు పెట్టికోట్ మాత్రమే కావాలి అనుకున్నా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. నేను శారీ నెంబర్ 3 చూపిస్తాను ఇప్పుడు. శారీ నెంబర్ 3 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. కలర్స్ మాత్రం దగ్గర దగ్గరగా ఉంటాయండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ లోనే కానీ లైట్ కలర్ అన్నమాట. Light chocolate brown colour, embroidery work చూడండి. దీనికి వీళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ రా మ్యాంగో సిల్క్ లో సిల్వర్ కలర్ బుటీతో డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇట్లా ఉంటుంది కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది. లేదు అంటే మీ దగ్గర సిల్వర్ కలర్ బ్లౌజ్ ఇలా నేను వేసుకున్నట్లు ఏదన్నా ఉన్నా కూడా చాలా నీట్గా స్టైలిష్గా అయితే కనిపిస్తుంది. ఓకే, ఇదిగోండి ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత మంచిగా చక్కగా ఇచ్చారో. అలాగే కింద కుచ్చిళ్ళలో అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చాలా నీట్గా చాలా చక్కగా కనిపిస్తుంది. ఆల్ కలర్స్ ఇచ్చారు. ఎంబ్రాయిడరీ వర్క్ లో కలర్స్ మాత్రం సేమ్ అండి, యాజ్ it is అన్ని సారీస్ కి కూడా ఒకటే కలర్స్ యూజ్ చేశారు. ఇది ఇలా ఉంటుంది, కింద వచ్చేసరికి ఇట్లా ఇచ్చారు. నేను ఏం చెప్తున్నాను అనేది మీరు వింటే ఇంకా మళ్ళీ మీకు డౌట్స్ అనేది ఉండదండి. వీడియో ఎండింగ్ వరకు కొంచెం చూడండి. దీనికి వచ్చిన పెట్టికోట్ వచ్చేసరికి ఈ కలర్ కాంబినేషన్ అయితే సెట్ అయిపోతుంది. పెట్టికోట్ పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అనమాట. చాలా చాలా బాగుంది. మీకు పెట్టికోట్ ఒకటి కావాలి అంటే కనుక నేను ఇక్కడెక్కడ మెన్షన్ చేయట్లేదు స్క్రీన్ మీద పెట్టికోట్ కాస్ట్. పెట్టికోట్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 560 రూపీస్. ఇలాంటి ట్రాన్స్పరెంట్ కొంచెం పలుచగా ఉన్న చీరలకి ఏంటి అంటే పర్ఫెక్ట్గా ఉన్నటువంటి పెట్టికోట్ వేస్తేనే మీకు నీట్గా ఉంటుంది. దట్టు ఇది శారీ షేపర్ అండి. మనం నార్మల్గా బయట కొంటాం కదా, అంటే ఇట్లాంటివి బనియన్ టైప్ ఆఫ్ క్లాత్ కాకుండా ఇది స్ట్రెచబుల్ అనమాట. దీని సైజ్ కూడా చెప్తున్నాను, XXL and XXXL కి ఒకటే నెంబర్ అనమాట. సైజ్ నెంబర్ 3 ఇది, XXL and XXXL. అలాగే ఇప్పుడు నాది వచ్చేసి మీడియం కానీ ఎల్ కానీ వస్తుంది. నేను కూడా ఇదే యూజ్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ మనకి నాట్స్ ఇచ్చారు కాబట్టి చక్కగా మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. అలాగే నడవడానికి కూడా చాలా ఫ్రీగా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కావాలంటే ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్. నంబర్తో ఉన్నప్పుడు పెట్టండి స్క్రీన్ షాట్, ఓకేనా? ఒకసారి పెట్టికోట్తో సహా నంబర్ పెడతాను, ఎందుకంటే మళ్ళీ శారీ నెంబర్ గుర్తులేదు అనుకోండి మర్చిపోతాం. ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుంటే మీరు పెట్టికోట్ గురించి అడుగుతున్నారు అనేది మాకు ఐడియా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ శారీ నెంబర్ 4 చూద్దాం.
నెంబర్ వచ్చేసి 4 నెంబర్ అండి. పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది సారీ అయితే. నెంబర్ వచ్చేసి 4 నెంబర్. దీనికి కూడా పెట్టికోట్ అనేది నేను మీకు చూపిస్తాను. అలాగే ఈ సారీకి వచ్చినటువంటి బ్లౌజ్ మనకి రా మ్యాంగో సిల్క్ లో పింక్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి బ్లౌజ్ ఇచ్చారు. ఇంతకు ముందు మనం చూసిన బ్లౌజ్ కూడా సిల్వర్ గోల్డ్ ఉందండి. ఇక్కడ ఫ్లవర్ లో మనకి గోల్డ్ అయినా రావచ్చు, సిల్వర్ అయినా రావచ్చు. ఆ చిన్న ఒక చేంజ్ తప్ప శారీ అంతా కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది, ఎలాంటి తేడా కూడా ఉండదు. ఓకే, అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇట్లా కట్ వర్క్ లాగా వస్తుంది కదా, మీకు నడుము ఇట్లా అంచు తిరిగే వరకు కూడా మనకి కట్ వర్క్ ఉంటుంది కాబట్టి అక్కడ కటింగ్ చేస్తేనే మీకు ఈ షేప్ అనేది వస్తుంది. అక్కడ మిగిలిన తర్వాత ప్లేస్ అంతా కూడా ఇట్లా సాఫ్ట్ గా ఉంటుంది. మీకు స్టోన్ వర్క్ సారీస్ లో చూపిస్తూ ఉంటాను, అలా అయితే వస్తుంది. మళ్ళీ అది డ్యామేజ్ అని ఎవరు అనుకోవద్దు. ప్రతి ఒక్క శారీకి ఎవరు ఎక్కడ సేల్ చేసినా కానీ కట్ వర్క్ ఉన్న శారీస్ కి మీకు షేప్ అనేది అలాగే వస్తుంది. ఓకే, లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. కాంబినేషన్ మాత్రం చూడండి ఎంత మంచిగా అసలు కింద కుచ్చిళ్ళలో మాత్రం ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుంది. అండ్ మనం ఒకవేళ ఇన్ కేసు స్టెప్స్ కనుక పెట్టుకుంటే ఇట్లా షోల్డర్ మీద మొత్తం ఈ సర్కిల్స్ లాగా ఈ బర్డ్స్ తో ఉన్న బంచెస్ చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఓకే, సారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇది. ఇది మనకి 2 సైడ్సే ఇచ్చారండి. కింద మనకి ఇట్లా చైన్ లాగా ఇచ్చారు కానీ ఎంబ్రాయిడరీ వర్క్ లేకుండా ఇచ్చారు. అన్ని సారీస్ కి అంతే ఇచ్చారు, అదైతే గుర్తుపెట్టుకోండి. మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీస్ ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. డిటిడిసి అయితే కనుక 5 వర్కింగ్ డేస్ లో వస్తుంది. పోస్టల్ అయితే కనుక మినిమం 10 వర్కింగ్ డేస్ లో వస్తుంది. మీ ఏరియాకి కనుక డిటిడిసి సర్వీస్ లేకపోతే మీరు పోస్టల్ కి పంపించండి అని చెప్పి ప్రతి ఆర్డర్ లో కూడా మెన్షన్ చేయండి. ఒకసారి ఆల్రెడీ చెప్పేసాం కదా పంపిస్తారులే అని అనుకోకుండా ప్రతి ఆర్డర్ లో కూడా పోస్టల్ కి పంపించండి అని మెన్షన్ చేయండి. ఓకే, అలాగే 5 వర్కింగ్ డేస్ అని చెప్పాం కదా. సిస్టర్స్ ఏం చేస్తున్నారంటే చాలా మంది అమౌంట్ పంపించిన డే నుంచి కౌంట్ చేసుకుంటున్నారు. అలా కాదు, మేము ప్యాక్ ఫోటో పెడతాం కదా అండి, ఆ ప్యాక్ ఫోటో పైన మీకు పెన్తో రాసి ఉంటుంది ఒక డేట్, అదైతే చూడండి. ఆ డేట్ నుంచి మీరు 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. ఆ లోపు కనుక రాకపోతే ఒక్కసారి మాకు ఆ పార్సిల్ పంపించారనుకోండి, మేము మా వాళ్ళకి చెప్పి అది ఎక్కడుందని ఫాలో అప్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యేలాగా చేస్తాము. పార్సిల్ రాలేదని మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు 5 వర్కింగ్ డేస్ అండ్ 10 వర్కింగ్ డేస్ లోపు రాకపోతే కనుక ఒక్కసారి మాకు పార్సిల్ ఫోటో పెట్టేయండి, సరిపోతుంది. ఓకేనా? అలాగే మా వాళ్ళు పే చేయండి అన్న తర్వాత మాత్రమే మీరు పే చేయండి. పే చేస్తాము అని చెప్పారనుకోండి, వెంటనే పే చేయండి అని చెప్పేస్తారు. చాలా మంది అవైలబుల్ ఉందా అని అడుగుతున్నారు. అవైలబుల్ అని చెప్పిన తర్వాత కొంచెం సేపటి వరకు కూడా పే చేయట్లేదు, అది మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం అన్నమాట. కాబట్టి మీరు కంపల్సరీ మెన్షన్ చేస్తే మీకోసం వెంటనే పక్కన పెట్టేస్తాం ఆ సారీ, గుర్తుపెట్టుకోండి. 5 to 10 మినిట్స్లో పే చేసి అది స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో Google Pay or PhonePe screen shot మళ్ళీ అదే నెంబర్కి పంపించినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుందండి. పే చేసేసాం కదా ఇంకా వాళ్ళు చూసుకుంటారులే అంటే కొంతమంది వేరే వాళ్ళతో పే చేపిస్తూ ఉంటారు. అది ఎవరి నెంబర్ నుంచి వచ్చింది ఏంటి అనేది మొత్తం మళ్ళీ చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఏ నెంబర్కి అయితే ఆర్డర్ చేస్తారో అదే నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ పెట్టండి, మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. మేము ప్యాక్ చేయగానే మీకు ఫోటో పెట్టేస్తాం.
అందరికీ ఆల్మోస్ట్ ఈవినింగ్ వరకు పెట్టేస్తున్నామండి ప్రతి ఒక్క సిస్టర్కి కూడా. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు మేము ఎంత ఫాస్ట్గా కొరియర్ చేస్తున్నాం మీకు అనేది. Okay, next last and final ఒకే ఒక్క శారీ ఉంది. ఆ శారీ చూపిస్తా, మర్చిపోయి దీనికి పెట్టికోట్ చూపించాలి కదా, ఇప్పుడు చూపిస్తాను. ఈ శారీ కల్నేతలో ఉంది కాబట్టి మనకి ఈ శారీకి బాగా దగ్గరగా ఉన్న 33 కలర్స్లో ఈ కలర్ మాత్రమే కొంచెం దగ్గరగా వచ్చిందండి బాగా. సో ఇది వచ్చేసి మనకి నంబర్ 4 అనమాట. పెట్టికోట్ కావాలి అంటే కనుక ఇలా తీసి పెట్టండి. శారీ విత్ పెట్టికోట్ అయితే కనుక చెప్పండి ఒకసారి శారీ అండ్ పెట్టికోట్ కూడా కావాలి అని. పెట్టికోట్ కాస్ట్ వచ్చేసి 560 రూపీస్ మాత్రమే. ఉట్టి పెట్టికోట్ అయినా కూడా మేము ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం కాబట్టి చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. నంబర్ 4. శారీ నెంబర్ 5 మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి ఇది. అన్నీ కూడా 20-20 శారీస్ అయితే ఉన్నాయి. మీరు గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి, మర్చిపోవద్దు. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. ఓకే, ఇది లెంత్ కూడా అండి, నా హైట్ ఎంత వచ్చింది అంటే నేను 5.4 ఉన్నాను, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఓకే, ఎందుకంటే కటింగ్ లాగా ఉంటుంది కదా, కొంచెం హైట్ మామూలుగా అయితే హైట్ ఉంటుంది, కట్ చేయడం వలన కొంచెం హైట్ అనేది తగ్గుతుంది. నా హైట్కి సరిపోయింది కరెక్ట్గా. మీరు నా హైట్ ఉంటే కనుక తీసేసుకోవచ్చు, నా హైట్ ఉన్నా తీసుకోవచ్చు, 5.5 ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఈ శారీకి మనకి dark bottle green colour raw mango silk blouse అనేది ఇచ్చారు. దీనికి బుటీ వచ్చేసరికి గోల్డ్ కలర్ బుటీ వచ్చింది చూడండి. ఇంతకు ముందు మనం చూసింది సిల్వర్ కలర్ బుటీ అనమాట, ఇది గోల్డ్ కలర్ బుటీ వచ్చింది. ఓకే, శారీ మాత్రం చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. ఆనియన్ పింక్ కలర్, ఇది మనకి మొత్తం కూడా టిష్యూ బేస్లో వస్తుందన్నమాట, గ్లాస్ టిష్యూ బేస్ శారీ అనమాట. ఫాలింగ్ ఉంటుందండి, స్టిఫ్నెస్ అనేది అస్సలు ఉండదు. ప్లస్ మనకి ఇంత హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినా కానీ చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్లెస్ అనమాట శారీ అయితే. దీనికి పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ పెట్టికోట్ కూడా ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. అది కూడా ఎందుకు చూపిస్తున్నాను పెట్టికోట్స్ అంటే ఇంతకు ముందంతా మనకి చూపించలేదు, సపరేట్ వీడియో చేయొచ్చు. కానీ ఈ టైప్ శారీస్కి పర్ఫెక్ట్ పెట్టికోట్ ఉంటేనే చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. నీట్గా శారీ షేపర్ కదా, మనకి ఫిష్ కట్ మోడల్ షేప్ అనేది కనిపిస్తుంది. ఆ పెట్టికోట్ చూపిస్తాయి. ఇప్పుడు మనకున్న 32, 33 కలర్స్లో ఈ శారీకి కొంచెం బాగా దగ్గరగా ఉన్న కలర్ ఇది మాత్రమే వచ్చిందండి. ఇది మీకు కాటన్ పెట్టికోట్స్లో అయితే పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనేది దొరుకుతుంది. కానీ ఇలాంటి స్ట్రెచబుల్ ఫిష్ కట్ మోడల్లో అయితే కనుక ఉన్న అన్ని కలర్స్ కూడా మనం తెప్పించడం జరిగింది లాస్ట్ టైం. అన్ని పెట్టికోట్స్లో కూడా దగ్గరగా ఇది ఒక్క కలరే కనిపిస్తుంది. ఇన్ కేస్ ఈ కలర్ మీకు ఓకే అయితే కనుక ఇలా ఆర్డర్ చేసుకోవచ్చు. Petticoat number 5 and sari number 5 రెండు కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇది మాత్రం చాలా అంటే మేము పెట్టి చూసాం, శారీ పైన పెట్టి చూసాము. తో సహా మీరు స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. అలాగే చాలా మంది సిస్టర్స్ అడ్రస్ క్లియర్గా ఇవ్వట్లేదు అండి. అంటే నేమ్ ఉంటే పిన్ కోడ్ ఉండట్లే, పిన్ కోడ్ ఉంటే ఫోన్ నెంబర్ ఉండట్లే. చాలా మంది సిస్టర్స్కి ఏంటంటే వాట్సాప్ నెంబర్ వేరే ఉంటుంది, డైరెక్ట్గా కాల్ చేసే నెంబర్ వేరే ఉంటుంది. డిటీడీసీ వాళ్ళు కానీ పోస్టల్ వాళ్ళు కానీ మీకు ఇన్ కేస్ అడ్రస్ కనుక తెలియకపోతే డైరెక్ట్గానే కాల్ చేస్తారు, వాట్సాప్ కాల్స్ చేయరు ఎవరు కూడా. కాబట్టి మీరు వాట్సాప్ నెంబర్ కాకుండా మీ డైరెక్ట్ నెంబర్ ఏదైతే ఉందో అది కూడా కింద మెన్షన్ చేసి క్లియర్గా చక్కగా టైప్ చేసి ఇచ్చారనుకోండి, వాళ్ళకి ఈవినింగ్ వరకు సాయంత్రం 5 o'clock మీరు ఆర్డర్ చేసుకున్నా కూడా 7 లోపు అందరికీ స్నాప్స్ పెట్టేస్తున్నాము. 6:30 వరకు చేస్తున్నాము, తర్వాత అకౌంట్స్ చూసుకోవాలి కాబట్టి అందరికీ స్నాప్స్ పెట్టేస్తున్నాము. కరెక్ట్గా అడ్రస్ ఇవ్వలేని వాళ్ళది మాత్రం పక్కకు పెట్టేయాల్సి వస్తుంది, ఒకరోజు లేట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం అమౌంట్ పే చేసినప్పుడైనా పర్వాలేదు, లేదు అంటే కనుక మీరు శారీ గురించి అడిగినప్పుడైనా పర్వాలేదు, మీరు ఒక్కసారి అడ్రస్ క్లియర్గా పెట్టారనుకోండి, ఒక 50% to 60% sisters చాలా పర్ఫెక్ట్గా ఉంటే పే చేస్తాము, పే చేయండి మేడం, చక్కగా పే చేసి వెంటనే పెట్టి వెంటనే మళ్ళీ అడ్రస్ కూడా చాలా క్లియర్గా ఇచ్చేస్తారనమాట. అలా ఇస్తే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, వీడియోలో శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి యూట్యూబ్ నుంచి కన్నా కూడా మేము మా స్టేటస్లో ఫొటోస్ పెట్టేస్తున్నామండి. ఇవి లింక్ పెట్టేస్తాము అండ్ ఫొటోస్ కూడా పెడతాం కదా, లింక్ చూసినా చూడకపోయినా దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ థంబ్నెయిల్లో ఉంటాయి కాబట్టి చాలా మంది సిస్టర్స్ వాట్సాప్ నుంచి ఆర్డర్ చేసేసుకుంటున్నారు. మేము ఏవైతే ఇలా దిగినటువంటి ఫొటోస్ పెడుతున్నామో ఆ ఫొటోస్ చూసి ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. కాబట్టి తొందరగా మళ్ళీ యూట్యూబ్లో చూసి వాళ్ళు మా స్క్రీన్ షాట్స్ తీసి పెట్టే వరకు కూడా ఉండట్లేదు. కాబట్టి మీరు మా వాట్సాప్ స్టేటస్ ఫాలో అయితే కనుక మాకు ఇంకా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మా వాట్సాప్ స్టేటస్ మీకు కనిపించాలి అంటే మాత్రం మీరు రెగ్యులర్ సిస్టర్స్ అందరిది యాడ్ అయ్యి ఉంటుంది, కొత్తగా చూసే వాళ్ళది మాత్రం చెప్తున్నా. మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి, మేము వెంటనే మీ నెంబర్ యాడ్ చేసేసుకుంటాం ఈవినింగ్ వరకు. ఓకే, నెక్స్ట్ డే నుంచి మీకు స్టేటస్ కనిపిస్తుంది. అలాగే మా నెంబర్ కూడా మీరు యాడ్ చేసుకుంటే మాత్రమే మా స్టేటస్ కనిపిస్తుంది. మాకున్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి, మీకు వెంటనే రిప్లై కూడా ఇస్తారు. మధ్యలో ఒక 1 hour lunch break ఉంటుందండి, కొంచెం వాళ్ళకి స్ట్రెస్ రిలీఫ్ కావాలి కాబట్టి ఎవరు రీల్స్ చూసుకుంటూ ఉంటారు. ఆ 1 hour వదిలేస్తే మిగిలిన ఈవినింగ్ వరకు కూడా ఆల్మోస్ట్ మేము 99.9% రిప్లై అయితే ఇస్తున్నాం. ఇప్పుడైతే మేము 10 వరకు ఆర్డర్స్ తీసుకుంటున్నాం కాబట్టి నైట్ 10 వరకు కూడా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేసు శారీస్ ఉంటే ఓకే, ఎంత స్టాక్ ఉంది అనేది కూడా మేము ఇక్కడ చూపించేస్తున్నాం కాబట్టి మీకు అర్థమైపోతుంది. ఇన్ కేస్ శారీస్ కనుక అయిపోతే ఆల్ శారీస్ సోల్డ్ అవుట్ అని పెట్టేస్తున్నాం, అదైతే మీరు చూసుకోండి. వాట్సాప్లో అయినా పెడుతున్నాం, ఇక్కడైనా పెడుతున్నాం. నిన్నటి వరకు ఎవరైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళ శారీస్ కనుక మేము ఇంకా పార్సల్ చేయకపోతే, ఇన్ కేస్ మాదేమైనా మిస్టేక్ ఉండుంటే కనుక మీరు ఒక్కసారి మాకు ఇంకా పార్సల్ ఫోటో పెట్టలేదు అని మెసేజ్ పెట్టారనుకోండి, ఒకసారి మేము చెక్ చేసుకుని మీకు వెంటనే పార్సల్ అనేది పంపించడం జరుగుతుంది. ఒక్కసారి మీరు ఒకసారి చూసుకోండి. Okay, love you all, thank you, మర్చిపోవద్దు.